శ్రీకాంత్, రా, ముందుకు రా.
ఆ బెలూన్లు ఇటు రానే. మన శంకర్ వరప్రసాద్.
అందరికీ తెలుసు. నిన్న సాయంత్రం రిలీజ్ చేసిన ట్రైలర్తో మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి గారిని 20 సంవత్సరాల ముందు చూసినట్టు ఉందంటున్నారు అందరూ. కానీ ఆయనని 20 సంవత్సరాల ముందు చూసినట్టు కాదు, ఈ సినిమా రిలీజ్ తర్వాత మనల్ని 20 ఇయర్స్ బ్యాక్ తీసుకెళ్తారు ఆయన. అంత గొప్పగా వచ్చింది సినిమా. ఖచ్చితంగా ఈ సినిమా పెద్ద విజయం సాధిస్తుంది. అలాగే సినిమా రిలీజ్ ముందు కొన్ని కార్యక్రమాలు చేయడంలో ఫ్యాన్స్ ఎప్పుడు ముందుంటారు. అలాంటి విషయాల్లో చిరంజీవి ఫ్యాన్స్ ఎప్పుడు ఎంతో ఉత్సాహంగా ఉంటారు. స్పెషల్గా మా ఆఫీస్కి చిరంజీవి ఫ్యాన్స్తో ఉన్న అనుబంధం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే వీళ్ళు ఎవరు కూడా మాకు ఒక అభిమానులు, డిస్ట్రిబ్యూటర్లు అన్న లాగా కాకుండా సొంత ఫ్రెండ్స్ లాగా, సొంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా మేము సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ సినిమాని చిరంజీవి యువత ముందుకు వచ్చి ఇలాంటి ఒక ప్రమోషనల్ కార్యక్రమం ఈ విఆర్సీ గ్రౌండ్లో ఇంత భారీ ఎత్తున చేయడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలాగే పేరు పేరున వాళ్ళందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క చిరంజీవి అభిమానికి మరియు ఆటో సోదరులందరికీ నా ధన్యవాదాలు.
ఈ 2026 సంవత్సరానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా దైవం మెగాస్టార్ చిరంజీవి గారు నటించినటువంటి మన శంకర వరప్రసాద్ చిత్రం ఈ సంక్రాంతికి విడుదల సందర్భంగా అఖిల భారత చిరంజీవి ఆధ్వర్యంలో ఎన్నో వినూత్నమైనటువంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగా మా నెల్లూరు జిల్లా చిరంజీవి ఆధ్వర్యంలో ఈ రోజు 400 ఆటోలతో మెగాస్టార్ చిరంజీవి గారు మన శంకర వరప్రసాద్ టైటిల్స్ తో అందరం కూడా అభిమానులందరం విఆర్ కాలేజీ గ్రౌండ్ వద్ద చేరి ఈరోజు మెగా ర్యాలీని నిర్వహించి అభిమానులందరం కూడా రాబోయే చిత్రం ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజా కార్యక్రమాలు రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా ఈ రోజు ఆటోలతో మెగా ర్యాలీ నిర్వహిస్తున్నాం. మా సుస్మిత పాప, హనీ పాప నిర్మాతగా ఈ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణ. అలాగే అనిల్ రావిపూడి, హిట్ దర్శకుడుగా పేర్కొన్న అనిల్ రావిపూడి ఒక ఎత్తు అయితే, ఈ రోజు మా దైవం చిరంజీవి గారిని చూస్తా ఉంటే కొత్త కుర్రోడు మళ్ళా ఇండస్ట్రీకి వచ్చిన విధంగా అన్నయ్య న్యూ లుక్స్ తో చూపించినటువంటి వారందరూ కూడా ఆ సినిమా యూనిట్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, సినిమా ఘన విజయం సాధించిన తర్వాత నెల్లూరు జిల్లాలో రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు మా డిస్ట్రిబ్యూటర్ గారిని ఇప్పుడే ఇక్కడే అడగడం జరుగుతుంది. మెగా అభిమానులందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం.
సినీ ప్రపంచంలో ఒక మెగాస్టార్ గా ఎదిగి రేపు సంక్రాంతి పండక్కి 12వ తేదీ, సంక్రాంతి పండగకి ముందుగా 12వ తేదీ మన శంకర్ వరప్రసాద్ అనే సినిమాతో మెగాస్టార్ చిరంజీవి గారు మన ముందుకు రాబోతున్నారు. ఆ చిత్రం విజయవంతం సాధించి ఇక్కడ నెల్లూరు జిల్లాలో డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నటువంటి హరి గారికి, వారి యొక్క యూనిట్ మొత్తానికి మంచి ఆదాయాలు వచ్చి ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలా. అదే విధంగా మా చిరంజీవి గారి కూతురు సుస్మిత గారు ఈరోజు నిర్మాతగా సినీ రంగంలో రావడం జరిగింది. ఆమె చెయ్యి కూడా మంచి విజయవంతం సాధించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, యావత్ భారతదేశంలో ఉండే మెగా అభిమానులు అందరూ ఈ యొక్క సినిమాను చూసి విజయవంతం చేసి అందరికీ అలరించాలని చెప్పి నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున మేమందరం.